శ్రీమతి ప్రశాంతి రెడ్డి గారు.
అధ్యక్ష, సభలో మాట్లాడేందుకు అవకాశం ఇచ్చిన మీకు ముందుగా ధన్యవాదాలు. అధ్యక్ష, నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిన కోవూరు నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మొదటిసారిగా అసెంబ్లీలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై మాట్లాడే అవకాశం రావడం చాలా సంతోషం. వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది భూ యజమానుల మెడకు ఉరితాడు లాంటిది. టైటిలింగ్ యాక్ట్ ప్రజల భూములు గుంజుకునేందుకు తెచ్చిన నల్ల చట్టం ల్యాండ్ టైటిలింగ్ చట్టం. ప్రజల భూములను రక్షించేది కాదు, భక్షించేదిగా ఉంది. అధ్యక్ష, దశాబ్దాలుగా తమకు జీవనాధారమై ప్రాణాతి ప్రాణంగా భావించే భూమి హక్కు భద్రతను గత పాలకులు పెనుముప్పు తేవడంతో రైతులు ఆందోళనతో అల్లాడిపోయారు. అదేవిధంగా అధ్యక్ష, ప్రజల పాసు పుస్తకాలు పోయి ఇంకొకరు బొమ్మలేంటి? వారికి రైతులు కష్టపడి సంపాదించుకున్న పొలాలకు వారికి సంబంధం ఏంటి? గత పాలకుల స్వలాభం కోసం తీసుకొచ్చిన ఈ చట్టాన్ని ప్రజలపై రుద్దాలని చూశారు. రైతులకు ఒరిజినల్ పట్టా ఇవ్వకుండా కేవలం జెరాక్స్ డాక్యుమెంట్లు ఇవ్వడం ఏమిటి? అధ్యక్ష, అధికారుల చేతుల్లో ప్రజలు ఆస్తులను పెట్టడం దొంగకు తాళాలు ఇవ్వడమే. బాధితులు డివిజనల్, జిల్లా స్థాయి సివిల్ కోర్టులకు వెళ్లే అవకాశం లేదు. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కును కాలరాయడమే. అధ్యక్ష, ఉదాహరణకు రెండు ఎకరాల భూ యజమాని ఇతర ప్రాంతాల్లో ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. ఐదేళ్లకో పదేళ్లకో ఊరు వచ్చిపోతుంటాడు. అతని భూమిని ఎవరైనా కబ్జా చేసి తన పేరు మీద టైటిల్ రాయించుకున్నాడు అనుకోండి. ఈ విషయం ఎక్కడో ఉన్న యజమానికి రెండేళ్ల వరకు తెలియకపోతే దానిపై అతను హక్కు కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ తరహాల ఇబ్బందులు పరిష్కారానికి ఇప్పటి వరకు కింది స్థాయి కోర్టులకు వెళ్లే అవకాశం లభించేది. ఇప్పుడు ఆ అవకాశం లేదు. నేరుగా హైకోర్టు మాత్రమే వెళ్ళాలి. రాష్ట్ర స్థాయి అథారిటీ తీర్పులపై నేరుగా హైకోర్టుకే వెళ్ళాలి. హైకోర్టుకు వెళ్తే స్తోమత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేదలకు, చిన్న సన్నకారు రైతులకు ఉండదు. భూములను, హక్కులను కోల్పోవడం తప్ప వారికి మరే గత్యంతరము ఉండదు. ఇదే అదునుగా ఇష్టానురీతిగా కార్పొరేట్లు భూమిని కాజేసే అవకాశం ఉంది. అధ్యక్ష, పేదల కడుపు నింపేందుకు చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు తెస్తే వాటిలో భోజనం చేసే పేదలను బిచ్చగాళ్లతో పోల్చారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చి అన్నం పెట్టే అన్నదాతను బిచ్చగాళ్లుగా మార్చే కుట్ర చేశారు. విధ్వంస పాలనలో పేదల ఉపాధి కోసం పొట్ట పట్టుకొని వలస వెళ్లాలే చేశారు. పరిశ్రమలను తరిమేసి యువత భవిష్యత్తును ప్రశ్నార్థకంగా చేశారు. మీ పెత్తందారీ దోపిడీ మనస్తత్వానికి ప్రజలు ఇచ్చిన తీర్పు ఇదే నిదర్శనం. ఇంతకన్నా ఇంకేం కావాలి? ఇప్పటికైనా తీరు మార్చుకోవాలి. ప్రజల హక్కులను ప్రమాదంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేయడం శుభ పరిణామం. కోవూరు నియోజకవర్గ ప్రజల తరపున ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అధ్యక్ష.
గణబాబు గారు.
అధ్యక్ష, ఈ చట్టాన్ని రద్దు చేయాలనేటువంటి నిర్ణయం తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన రోజు నుంచి ప్రభుత్వం అధికారంలో వచ్చినాక తొలి రోజుల్లోనే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సంతకం చేసి అధికారికంగా ఈరోజు ఈ బిల్లు రద్దు పరిచేటువంటి నిర్ణయం శాసనసభలో ప్రవేశపెట్టడం చాలా ఆనందదాయకం అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, ఈ చట్టం తీసుకొచ్చినాక ఒక రిటైర్డ్ అధికారితో నేను రైల్లో ప్రయాణం చేస్తుంటే, మా విశాఖపట్నం చాలా సౌమ్యులు అధ్యక్ష. విశాఖపట్నంలో ఎంత ఇన్వెస్ట్ చేసినా అది నగర వాతావరణంలో అర్బనైజేషన్ వచ్చింది, భూమి ఖరీదు పెరిగి అదొక భరోసా భద్రత ఆ కుటుంబాన్ని కలిగించడమే కదా, వారసత్వంగా వారికి ఏదైనా ఇస్తే అదొక జీవిత భరోసా కింద పడుకునే అలవాటు. అలాంటి ఆ ఉద్యోగి ఒకటే మాట అన్నారు, ఈ చట్టం వస్తూ ఉంది, ఈ చట్ట పరిధిలో తీసుకుని వచ్చి ఈ ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ అథారిటీని క్రియేట్ చేయడమే కాకుండా రిజిస్ట్రేషన్ అధికారిని నియమించడం ద్వారా ఈ హక్కులన్నీ కూడా ప్రభుత్వం చే నియమించబడినటువంటి వ్యక్తుల చేతుల్లోకి పోయే ప్రమాదం ఉండడం వల్ల ఇప్పటికే విశాఖపట్నంలో ప్రభుత్వ కార్యాలయాలు, రైతు బజార్లు, ముఖ్యంగా మా ఎంఆర్ఓ కార్యాలయాలతో పాటు ఖరీదైనటువంటి పాలిటెక్నిక్ లాంటి సంస్థలు కూడా తనఖాలు పెట్టారు. ఈరోజు ప్రైవేట్ ఆస్తులపై కూడా హక్కు కలిగే విధంగా ఈ చట్టం తీసుకురావడం ద్వారా మా భూములు కూడా తనఖా పెట్టి ఈ ప్రభుత్వం ఇప్పటికే దివాలా తీసేటువంటి ప్రభుత్వంగా ఈరోజు ప్రైవేటు ఆస్తులు కూడా తనఖాలు పెట్టి ఈ చట్టాన్ని ఉపయోగించుకుంటారేమో అని చెప్పి ఆందోళన చెప్పడం జరిగింది అధ్యక్ష. అందుకని ఆ రోజు మాట్లాడిన రోజు ఏదైతే మన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ముందు ఇలాంటి చట్టం, ఎందుకంటే ఒక సామంత పరిపాలన జరిగింది అధ్యక్ష. మీరు చూశారు, ఈ రాష్ట్రంలో మూడు జిల్లాలు ఒకరికి పంపకం చేసి ముఖ్యంగా విశాఖపట్నం లాంటి ప్రాంతంలో అనేక ప్రైవేట్ ఆస్తులను భయపెట్టి వారు సొంతం చేసుకునే ప్రయత్నం చేశారు, లిటిగేషన్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఈ చట్టం ద్వారా చాలా ఈజీగా లిటిగేషన్లో పడేటువంటి అవకాశం కలిగింది అధ్యక్ష. కింది కోర్టుల్లో, ముఖ్యంగా జిల్లా కోర్టుల్లో ఈ ఈ వాదనలు వినిపించుకునేటువంటి ఆ క్లెయిమ్స్ ఏవైతే ఉంటాయో టైటిలింగ్కి సంబంధించినటువంటి వాళ్ళ హక్కుల్ని నిర్ధారించుకునేటువంటి హక్కుల్ని తీసేస్తూ ప్రతిదీ కూడా హైకోర్టు పరిధిలోకి వచ్చేటట్టు విధంగా, అందుకే న్యాయవాదులు కూడా రోడ్లెక్కి ఈరోజు ధర్నాలు చేసినటువంటి సంగతి మీకు గుర్తు చేస్తున్నాను అధ్యక్ష. ఎక్కడైనా రెవెన్యూ సంబంధించినటువంటి అప్లేట్ అథారిటీస్, రెవెన్యూ రికార్డుకు సంబంధించినటువంటి అప్లేట్ అథారిటీస్ ఆర్టీఓస్ కానీ, జాయింట్ కలెక్టర్ లెవెల్లో కానీ, లేదా సీసీఎల్ఏ లెవెల్లో కానీ రెవెన్యూకి సంబంధించినటువంటి ఒక సిస్టమ్ ఉంది అధ్యక్ష మనకి ఈరోజు ఏదైతే ఆ హక్కులు మనం నిరూపించుకోవడానికి. మరి అలాంటిది ఏదైతే ఈరోజు సెంట్రల్గా ఏదో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి నిర్ణయం, ఇది ఒక డిజిటలైజ్ చేయాలి, హక్కులు కాపాడాలి, వాళ్ళకు ఉండేటువంటి రికార్డులన్నీ భద్రపరుచుకునేటువంటి అవకాశం కలిగిస్తూ ఇచ్చినటువంటి చట్టాన్ని ఈరోజు చూస్తే నేను మదనపల్లిలో ఈ మధ్యకాలంలో జరిగింది అధ్యక్ష. సబ్ కలెక్టర్ ఆఫీసులో మరి తగలబెట్టారంటే వీరి ఉద్దేశం రెవెన్యూ కార్యాలయాల్లో ఉండేటువంటి రికార్డులన్నీ కూడా ఈరోజు తగలబెట్టి ప్రైవేట్ ఆస్తులకు ఉండేటువంటి హక్కులు నిర్ధారించుకునేటువంటి సెటిల్మెంట్ ఫేర్ అడంగల్స్, మా సైడ్ అయితే ఎస్ఎఫ్ఏ అంటాం, ఇటువైపు ఆర్ఓఆర్ మిగిలిన ప్రాంతాల్లో రెవెన్యూ భాషలో వివిధ భాషల్లో వాడుతూ ఉంటారు. అలాంటి రికార్డులు మాయమైతే, ఆ రికార్డులు లేకుండా చేస్తే వీటిని పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చేటువంటి ఒక భయంకరమైనటువంటి నిర్ణయం ఈరోజు ఆందోళన చెందేటువంటి నిర్ణయం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా సంక్రమించే ప్రమాదం ఉంది అధ్యక్ష. అందువల్ల ఇలాంటి యాక్ట్ని డెఫినెట్గా ఈరోజు ప్రజల్లో ఒక ఆందోళన దించే విధంగా ఈరోజు ఆస్తులకు సంబంధించినటువంటి వారసత్వ సంపదగా వచ్చినటువంటి లేకపోతే కష్టపడి సంపాదించుకున్నటువంటి ఆస్తులకు సంబంధించి ప్రభుత్వం నియమించేటువంటి అధికారుల ద్వారా వాళ్ళు పెత్తనం చేయాలనేటువంటి ఆలోచనకి, అదేవిధంగా వాళ్ళు అక్కడ నియమించేటువంటి వ్యక్తులే కాదు, మరలా అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం కూడా లోకల్ కోర్ట్స్కి లేకుండా హైకోర్టుకి వెళ్ళడం అనేటువంటిది మరలా భారమైనటువంటి పరిస్థితి. కాబట్టి అలాంటి పరిస్థితులన్నింటినీ మరి ఈరోజు బయట విదేశస్తులు కూడా విశాఖపట్నంలో చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండేటువంటి ప్రజానీకం అధ్యక్ష. మరి అలాంటి ప్రశాంత వాతావరణంలో విశాఖపట్నంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక ఆందోళన చెందే క్రమంలో గత ఐదేళ్ల పాలనలో చూశారు అధ్యక్ష. రాష్ట్రంలో విశాఖ నగరానికి ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి స్థానం కూడా మీకు తెలుసు. గ్రామీణ ప్రాంతంతో పాటు అర్బనైజేషన్ పెరిగినాక ఉండేటువంటి ప్రతి ఒక్క ల్యాండ్ వాల్యూస్ పెరిగే కొద్దీ ఆ భూములపైన ఎక్కువగా ఆశ కలిగి ఈరోజు ఈ చట్టాన్ని తీసుకొచ్చారనేటువంటి మరి ఉంది. కాబట్టి ఇలాంటి చట్టాన్ని రద్దు చేయాల్సినటువంటి ఒక మంచి నిర్ణయాన్ని మరి తీసుకున్నందుకు ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదే చంద్రబాబు నాయుడు గారికి, ఎందుకంటే విశాఖపట్నం ప్రజల తరపున, ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు ఇప్పటికే ఈ అంశాల్లో చాలా ఆందోళన ఉంది. ఈ చట్టం రద్దుపరిచారని అనగానే చాలా మంది మరి రిలీ బాగా రిలీవ్ అయ్యారు. డెఫినెట్గా ఈ చట్టాన్ని రద్దుపరుస్తున్నందుకు నా ఈ బిల్లుకి పూర్తిగా నేను మద్దతు పలుకుతున్నాను.
సాంబశివరావు గారు.
Thank you sir. ముందుగా ఆంధ్రప్రదేశ్లోని చాలామంది ప్రజలకి నిద్రలేని నిద్రలేని రాత్రులు మిగిల్చిన ఈ నల్ల చట్టాన్ని, ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టాన్ని రద్దు చేస్తున్న సందర్భంగా ఈ యొక్క బిల్లుని ప్రవేశపెట్టిన రెవెన్యూ మంత్రి గారు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకునే విధంగా ఈ బిల్లు, ఈ యొక్క చట్టాన్ని రద్దు చేస్తూ ప్రవేశపెట్టిన ఈ యొక్క తీర్మానానికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభకి పూర్తి స్థాయి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను సార్. ఎందుకంటే ఈ ఈ చట్టం గతంలో ఎమర్జెన్సీ టైంలో కూడా ఇట్లాంటి చట్టాలు తీసుకురావడానికి ఆ రోజున్న ప్రభుత్వ పెద్దలు భయపడేవారు. కానీ ప్రజాస్వామ్య ముసుగులో ప్రజలకి అడ్డగోలు హామీలు ఇచ్చి లేకపోతే బూటకపు మాటలతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ప్రజల ఆస్తుల్ని కొల్లగొట్టేదానికి, భూమి మీద వారికి ఉన్న హక్కుల్ని హరించేదానికి తీసుకొచ్చిన ఈ చట్టాన్ని ఉపసంహరించుకోవటం ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఊపిరి పీల్చుకుంటా ఉన్నారు సార్. ఎందుకంటే ఈ చట్టం మనందరికీ తెలుసు, ఇప్పుడే మంత్రి గారు మొత్తం కూడా వివరంగా విశదీకరించారు. ఈ చట్టం చాలా లోపభూయిష్టమైంది. దీని వెనక ఒక కుట్ర ఉంది, కుతంత్రాలతో దీని వెనక ఒక హిడెన్ అజెండాతో ఈ చట్టాన్ని తీసుకొచ్చారు. ప్రభుత్వ భూ భూములే కాకుండా సాధారణ ప్రజల భూములను కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దోచుకోవడానికి దాన్ని ఈ చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఒక దీనికి తెరలేపారు. ఈ చట్టం ప్రకారం కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నియమించుకున్న ఇరవై మూడు మంది అధికారులతో ఈ రాష్ట్రంలోని మూడు కోట్ల ఎకరాలకు పైగా ఉన్న భూమి మీద అధికారాన్ని పొందాలని కుట్ర పన్నారు, ఆశపడ్డారు. కానీ ప్రజలు దీన్ని గుర్తించారు. ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా ఈ చట్టం యొక్క ఈ చట్టం ద్వారా జరగబోయే నష్టాన్ని ప్రజలకు వివరించడం ద్వారా ప్రజలు ఒక పెద్ద ఎత్తున తీర్పిచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు వాళ్ళని పదకొండు సీట్లకు పరిమితం చేశారు. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి చట్టాలు తీసుకురావాలంటే ఎవరైనా సరే అధికారంలో ఉన్న వ్యక్తులు భయపడే విధంగా ప్రజలు తీర్పిచ్చారు సార్. కాబట్టి ఇప్పటికైనా సరే దీని మీద ఈ ఈ రకమైన చట్టాలను తీసుకొచ్చిన వ్యక్తుల్ని కేవలం చట్టాల రద్దుతోనే ముగించకుండా వీరికి తగిన శాస్తి, తగిన బుద్ధి చెప్పాల్సిన ఆవశ్యకత ఉంది. కేవలం ఒక ఒక అధికారి దాదాపు ఐదు వందల యాభై మూడు సివిల్ కోర్టుల అధికారాన్ని మొత్తం కూడా రద్దు చేసి ఇరవై మూడు మంది అధికారులు జిల్లా అప్పీలేట్ అథారిటీలో వీళ్ళు కూర్చోబెట్టుకున్న మనుషులే మనుషులకి కట్టబెట్టి ఆ భూమి యొక్క హక్కుని వీరు హరించాలనుకున్నారు. వాస్తవంగా రెవెన్యూ అధికారులకి టైటిల్ని రికార్డ్ చేసే అధికారం మాత్రమే ఉంటుంది. ఆ టైటిల్ని డిసైడ్ చేసే అధికారం ఉండదు వాళ్ళకి. ఆ యొక్క భూమి హక్కు దారుడి యొక్క ఏ అతను కొనుగోలు ద్వారానైతేనేమి, వారసత్వంగా అయితేనేమి, లేకపోతే గిఫ్ట్ ద్వారా అయితేనేమి, లేకపోతే ప్రభుత్వం వారికి ఇవ్వటం ద్వారా కానీ, లేకపోతే ప్రభుత్వం ల్యాండ్ అక్వైర్ చేయటం వల్ల అయితేనేమి హక్కు వస్తుంది. ఆ హక్కుని రికార్డ్ చేయడం మాత్రమే వాళ్ళ పని. దానికి సంబంధించిన వివాదాలు ఏదైనా ఉంటే కోర్టులకు వెళ్ళాలి. కానీ వీళ్ళు చేసిన చట్టంలో వీళ్ళు చెప్పిన అధికారుల దగ్గరికి వెళ్ళాలి. అక్కడ న్యాయం జరగకపోతే కేవలం హైకోర్టుకు మాత్రమే వెళ్ళాలి. ఈరోజు భూమి ఉన్న ఎక్కువ మంది రైతులు నిరక్షరాస్యులు. గ్రామాల్లో నేను పూర్తిగా గ్రామీణ ప్రాంతాన్ని గత మూడు సార్లుగా రిప్రజెంట్ చేస్తా ఉన్నాను సార్. ఆ ప్రాంతంలో రైతులకి ఆ భూమి మీద ఉండే ప్రేమ, అభిమానం ఉంటుంది. కానీ వారికి చదువులేకపోవటం వలన అయితేనేమి, లేకపోతే ఇతరత్ర కారణాల వలన ఈ ఈ రికార్డులు కానీ వీటి మీద పెద్ద అవగాహన ఉండదు. కానీ వీళ్ళు పెట్టుకున్న అధికారులు వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు తీసేసి ఇంకొక పేరు పెట్టేస్తే ఆ యొక్క భూమి యజమాని ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలో తెలియదు. ఒక రెండు సంవత్సరాలు కనుక దీని మీద ఎటువంటి అప్పీల్ చేయకపోతే ఆ రికార్డులో ఏదైతే పేరుందో అదే ఒక ప్రా ఒక బలమైన సాక్ష్యం కింద తీసుకొని దాన్నే డిక్లేర్ చేస్తారు. అంటే ఇదొక చాలా దుర్మార్గమైన చట్టం. ఇట్లాంటి చట్టం ప్రజాస్వామ్య దేశంలో జరగడం అనేది దురదృష్టం. కాబట్టి ఇట్లాంటి చట్టాలు చేసిన ప్రభుత్వాన్ని ప్రజలు తరిమి కొట్టారు. కాబట్టి దీని మీద ప్రభుత్వం ఏర్పడిన కొద్ది కాలంలోనే ఈ చట్టాన్ని రద్దు చేయడం మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్.